యూట్యూబ్ రికార్డులు షేక్ చేస్తోంది దేవరా ఐటమ్ సాంగ్. సో ప్రస్తుతం జూనియర్ ntr కి సంబంధించి దేవరా ఐటమ్ సాంగ్ అంటే యూట్యూబ్ రికార్డులు బద్దలు కొడుతోందని తెలుస్తోంది. సో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న పాట వచ్చేసరికి అభిమానులు ఆగలేకపోతున్నారు. సో దేవరా సినిమాలో స్పెషల్ ఐటమ్ సాంగ్ ఈ రేంజ్ లో ఉంటుందని అయితే ఊహించలేదు. సో నిజంగా సూపర్ అని, నిజంగా మైండ్ బ్లోయింగ్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేస్తోంది. సో దేవరా సినిమా గురించి మరి వాళ్ళు చెప్తూ ఇంత అద్భుతమైనటువంటి సాంగ్ అయితే ప్రేక్షకులు నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారని, దీనికోసం అనిరుద్ చాలా మంచి ట్యూన్స్ ఇచ్చినట్టుగా చెప్తోంది మూవీ టీమ్. సో మన కొరటాల శివ ఆచార్య రిజల్ట్ రాకూడదనేటువంటి భయంతోనే ఈ సినిమా కోసం దాదాపు మూడేళ్లగా కష్టపడుతున్నారు. అలాగే ntr కూడా ఎంతో సహనంతోనూ సంయమనంతోనూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే తన ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా మరి ట్రిపుల్ ఆర్తో వచ్చిన అది మరి ఇద్దరికి షేరింగ్ వెళ్ళిపోయింది క్రెడిట్. అందుకే సోలోగా హిట్ కొట్టాలని చాలా చాలా ఎదురు చూస్తున్నారు తారక్. అందుకోసం ఈ సాంగ్కి మరింతగా కష్టపడినట్టుగా అయితే తెలుస్తోంది. సో నిజంగా యాక్టర్గా తనని మించిన వారు లేరంటారు ఇండస్ట్రీలో. అలాంటిది మన జూనియర్ ntr ఈ పాటతో అయితే విశ్వరూపమే చూపించారని సమాచారం. అందుకే యూట్యూబ్ రికార్డులు బద్దలు కొడుతోంది దేవరా ఐటమ్ సాంగ్ అంటూ వార్తలు వినపడుతోంది. సో ప్రస్తుతం దేవరా సినిమాకి సంబంధించి ఈ ఐటమ్ సాంగ్ పాడింది మంక్లీ అయితే పాటలో అదిరిపోయే డాన్స్ సో యాక్ట్రెస్ సాయి పల్లవి చేస్తున్నారని, మరి ntr కలగలిపి ఆ డాన్స్ చూస్తే గతంలో జనతా గ్యారేజ్లో పక్కా లోకల్ ఏ రేంజ్లో హిట్ అయిందో అదే రేంజ్లో ఉంటుందని సమాచారం. అప్పట్లో కూడా హీరోయిన్గా మంచి పేరున్న కాజల్ అగర్వాల్ని తీసుకున్నారు. ఇప్పుడు మన డాన్స్ సాయి పల్లవితో పాటు అదరగొడుతున్నారని తెలుస్తోంది.